హాయ్ అండి, పిల్లల లంచ్ బాక్స్ కోసం అయితే కిచిడి ప్రిపేర్ చేశానండి. దానికోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక కుక్కర్ గిన్నె పెట్టుకుని దానిలో ఒక అరకప్పు వరకు పెసరపప్పు వేసుకుని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు వేరే బౌల్ తీసుకుని దానిలో ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని వేసుకుని కడుక్కుని పక్కన పెట్టుకున్నానండి. కిచిడి ప్రిపేర్ చేయడం కోసం కొన్ని వెజిటేబుల్స్ కట్ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని అదే కుక్కర్ గిన్నెలో ఒక స్పూన్ వరకు గీ వేసుకున్నానండి. దానిలో నాలుగైదు మిరియాలు, ఒక యాలిక, ఒక లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు, కొద్దిగా జీలకర్ర వేసి ఫ్రై చేశాను. ఇప్పుడు అదే గిన్నెలో వెజిటేబుల్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకున్నానండి. తర్వాత దానిలో కొద్దిగా అల్లం వెల్లుల్లి దంచి వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుని ఇప్పుడు దానిలోనే నానబెట్టుకున్న పెసరపప్పు బియ్యాన్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత రెండున్నర గ్లాసుల వరకు వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకుని మొత్తాన్ని కలుపుకుని సరిపడా సాల్ట్ కూడా వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. త్రీ విజిల్స్ తర్వాత చూస్తే చక్కగా కిచిడి అయితే రెడీ అయిపోయిందండి. పిల్లలకి చాలా హెల్తీగా టేస్టీగా ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.